ఆ ఆసుపత్రికి కొత్త భవనం నిర్మించాలని నిర్ణయించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఆ పనులు కూడా ప్రారంభించారు. అయితే సగం పనులు పూర్తయ్యాక నిధులు ఆగిపోయాయి. దీంతో భవన నిర్మాణము ఆగిపోయింది. ఈ తాత్సారం రోగుల పాలిట శాపంగా మారింది. కొత్త భవనం పూర్తయితే అన్ని విభాగాల వైద్య సేవలు అందుతాయన్న ప్రజల ఆశ కలగానే మిగిలిపోయింది. దీంతో సర్కారీ వైద్యం కోసం వస్తున్న పేదలు ఇబ్బంది పడుతున్నారు. మెట్పల్లి ప్రభుత్వ ఆసుపత్రి దుస్థితిపై టీవీ ఫైవ్ ప్రత్యేక కథనం.
జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గంలోని మెట్పల్లి ప్రభుత్వ ఆసుపత్రి భవనం పూర్తిగా శిథిలావస్థకు చేరింది. గోడలు పగుళ్లు రావడంతో చిన్నపాటి వర్షం పడినా వర్షపు నీరంతా రోగుల వార్డులతో పాటు గదుల్లోకి చేరుతుంది. దీంతో రోగులు, వారి బంధువులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గోడలన్నీ వర్షం నీటితో తడిగా ఉంటున్నాయి. స్లాబ్ భీముల నుంచి ఐరన్ రోడ్డు బయటకు తేలాయి. తరచూ పెచ్చులూడుతున్న పాత ఆసుపత్రి భవనం ఎప్పుడు కూలుతుందోనని రోగులు, వారి బంధువులు భయాందోళనకు గురవుతున్నారు. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆసుపత్రి కోసం నూతన భవనాన్ని నిర్మించాలని నిర్ణయించింది. పురపాలక శాఖ నుంచి టీయూఎఫ్ ఐడీసీ నిధుల నుంచి ఏడున్నర కోట్ల నిధులను కేటాయించి రెండు వేల ఇరవై రెండులో నూతన భవన నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. ఆరు నెలల పాటు చకచకా పనులు కూడా సాగాయి. భవనం సుమారు అరవై శాతం పూర్తి చేశారు. ఇంతలో ఎన్నికలు రావడంతో ప్రభుత్వం మారింది. దీంతో భవన నిర్మాణ పనులు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. కాంట్రాక్టర్కు కేవలం కోటి రూపాయలే విడుదల కావడంతో పనులను ఎక్కడికక్కడే ఆపేశారు.
వర్షం పడితే వార్డ్స్ ఉరుస్తూ ఉన్నాయి, బాత్రూంల దగ్గర ఉరుస్తూ ఉంది, బాత్రూంల దగ్గర పేషెంట్లు జారుతున్నారు. మళ్ళీ జారడం వల్ల వేరే అపాయాలు కూడా రావచ్చు. మాకు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని తొందరగా బిల్డింగ్ తయారవుతే మంచిగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే వర్షం పడితే స్లాబ్ అనేది పెచ్చులు పెచ్చులు ఊడి పడుతుంది. మొన్న ఒక పేషెంట్ మీద కూడా ఇట్లా పడిపోయింది, కానీ పేషెంట్ పక్కకు జరిగింది. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, కానీ అది కొంచెం డిలే అవుతుంది. ఎంత తొందరగా వీలైతే అది ఎంత తొందరగా కన్స్ట్రక్ట్ చేయించి మాకు ఇస్తే పేషెంట్లకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
ప్రభుత్వ ఆసుపత్రి భవనాన్ని వెంటనే పూర్తి చేయాలని గతంలో అసెంబ్లీలో స్పీకర్కు మొరపెట్టుకున్నా ఫలితం లేకుండా పోయిందని ఎమ్మెల్యే సంజయ్ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఏర్పడి పంతొమ్మిది నెలలు గడుస్తున్నా కనీసం ఒక ఇటుక కూడా వేయలేదని అన్నారు. ఈ విషయాన్ని ఆరోగ్య శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లినా పనులు మాత్రం జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఎమ్మెల్యే.
ఆరోగ్య శాఖ మంత్రి గారిని కానీ, మా మెట్పల్లి హాస్పిటల్ కనీసం ఇప్పటి వరకు ఇన్నిసార్లు రిక్వెస్ట్ చేసిన కనీసం పంతొమ్మిది నెలల్లో ఒక ఇటుక పిల్ల కూడా పడలేదు ఇప్పటివరకు. మళ్ళీ మళ్ళీ ఆరోగ్య శాఖ మంత్రి గారు కూడా వెంటనే చేపించండి అని ఆర్డర్స్ ఇస్తా ఉన్నారు. మరి ప్రాబ్లం ఎక్కడ వస్తా ఉంది అని నాకు అర్థం అవ్వట్లేదు. డెబ్బై శాతం పూర్తయిపోయిన హాస్పిటల్ వెంటనే ఆర్డర్స్ ఇచ్చి మా హాస్పిటల్ మీరు ఇమీడియట్గా ఆర్డర్స్ ఇస్తే రెండు నెలల్లో హాస్పిటల్ కంప్లీట్ అవుతుంది. పేషెంట్ అందరికీ సౌకర్యకరంగా ఉంటుంది. సో దయచేసి వెంటనే మా హాస్పిటల్ కంప్లీట్ చేయాలని చెప్పేసి మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, ఆరోగ్య శాఖ మంత్రి గారిని కోరుతా ఉన్నాను.
ఇప్పటికైనా ప్రభుత్వం మెట్పల్లి సర్కారు దవాఖానా భవనానికి కావలసిన నిధులను అందించి పనులు పూర్తి చేసేలా దృష్టి సారించాలని ప్రజలు కోరుతున్నారు. ప్రస్తుతం జగిత్యాల జిల్లా నుంచి అడ్లూరి లక్ష్మణ్ మంత్రి కావడంతో ఆయనపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు.
ఇక్కడ ఏమైందంటే అది శిథిల వ్యవస్థలో ఉంది. కొత్తది కూడా యాభై పడకల ఆసుపత్రి కూడా గత ప్రభుత్వం ఉన్నప్పుడు మా గౌరవ శాసనసభ్యులు దాన్ని శంకుస్థాపన చేపించి పని చేపించారు. కానీ పూర్తి స్థాయిలో కంప్లీట్ కాలే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ పనులు అక్కడ నిలిచిపోయినాయి. దయచేసి తప్పకుండా ఈ ఆసుపత్రిని ఏదైతే ఉందో దానికి నిధులు కేటాయించి ముందుగా పనిచేసినట్టయితే ఇక్కడ ప్రజలందరికీ కూడా వైద్యం అందుబాటులో ఉంటుందని చెప్పి కోరుతున్నాను.
ఈ ఆసుపత్రికి మెట్పల్లితో పాటు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ప్రజలు భారీగా తరలివస్తుంటారు. ఈ ప్రాంతంలోని పేదలందరికీ ఇదే పెద్ద దిక్కు. అయితే భవనం శిథిలావస్థకు చేరడం పేదలకు శాపంగా మారింది.